ఇవాళ ఏమన్నా కానీ నా కడుపు అయితే నిండింది తల్లి మీ అందరు చూసినప్పుడు. అప్పటికెళ్ళి ఇప్పటిదాకా ఇంత పెద్ద ఎత్తున అక్కా చెల్లెలు వచ్చిండ్రు, పెద్ద ఎత్తున అన్నదమ్ములు అందరూ వచ్చిండ్రు, ఇంత మంచి ఆదరణ లభించింది. చాలా చాలా సంతోషం. ఇది ఒక పెద్ద పోరు. ప్రతి ఒక్కరూ కంకణబద్దులై సిద్ధంగా కండి. ఎలక్షన్ ఇవాళ కాంగ్రెస్ పార్టీకి బీజేపీ పార్టీ మధ్యలో ఉంది. ఒక పార్టీ సంక్షేమం కోరుకుంటుంది. మొన్న పెద్దలు గౌరవనీయులు మన ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు మొన్నటికి మొన్న 6 గ్యారెంటీలు అమలు చేస్తా అని చెప్పి ప్రతి ఇంటికి ఈ కాంగ్రెస్ కుటుంబ సభ్యుల్ని పంపిండ్రు. ప్రతి కుటుంబ సభ్యుడు అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఎంత సూపర్ గెలిచిందంటే, ఎందుకంటే 6 గ్యారెంటీలు పేదల సంక్షేమం కోసం, మహిళా శక్తి కోసం. సగం మంది మహిళలున్న ఈ దేశంలో మహిళలకు పెద్ద పీట లేదు. వాళ్ళ నెల నెల కష్టాలు, ఒంటరి మహిళల కష్టాలు, పిల్లలతో ఉన్న మహిళల కష్టాలు, ఈ కష్టార్జితం అంతా పోవాలంటే మనకు రేవంత్ అన్న కావాలని మీరందరూ ముందుకు వచ్చారు. ఇవాళ అక్కా చెల్లెలు మీకు ఒక మాట వాస్తవం చెప్తున్నా, ఏ సర్వే చేసినా తెలంగాణ రాష్ట్రంలో మహిళలు 7% ఎక్కువ ఉంది కాంగ్రెస్ పార్టీకి. అంటే మీరందరూ ఆదరించారు, మీరు అనుకునే అన్ని నెరవేరుతున్నాయి. మొన్నటి మొన్న 2 హామీలు అమలైన తర్వాత ఇప్పుడు గ్యాస్ సిలిండర్ ఒకటి, 200 యూనిట్లు కరెంటు ఫ్రీ, 2 అమలైనాయి. ఇంకొక 2 హామీలు అమలు చేస్తా అని రేవంత్ రెడ్డి గారు తన మాట అన్నారు. మీ ప్రతి ఒక్కరూ మీకు ఒక మాట చెప్తున్నా, 15, 16 తారీఖు అన్నారు, మాక్సిమం ఇంకా 2-3 రోజులు గ్యాస్ సిలిండర్ డబ్బులు పడతాయి. 200 యూనిట్ల కంటే కరెంటు తక్కువ వాడుకున్న వాళ్ళు ఎవరూ కరెంట్ బిల్ కట్టకండి. ఎవరన్నా అడిగితే నరేంద్ర నాకు ఫోన్ చేయండి, నాకు ఫోన్ చేయండి. అక్క నువ్వు రాకముందుకే చెప్తున్నా, అందరికీ అమలు, అన్ని అమలు అయితే ఎవరు కాకుండా నాకు చెప్పండి. ఇక మన పోరు బీజేపీతో. ఒక పార్టీ ఏమో పేదల సంక్షేమం కోరుకోమంటుంది, ఒక పార్టీ అంటుంది మీటర్లు పెడతా, దేనికి నీళ్లకు పెడతారట, కరెంటుకు పెడతారట, ట్యాక్సీలు వేస్తారట. వసూలు చేసే పార్టీ కావాలా, పేదల సంక్షేమం కోరుకునే పార్టీ కావాలా, మీరు డిసైడ్ చేయండి. ఎందుకంటే గత 10 సంవత్సరాలలో నిజంగా మోడీ కేంద్ర ప్రభుత్వంలో ఉన్నాడు. ఎవరికైనా ఏదైనా ఒకటి లబ్ధి పొందినా మీరు ఆలోచించండి.
ఇవాళ అంతకన్నా ముందు కేసీఆర్ నుండి ఇప్పుడు రేవంత్ రెడ్డి అంటే సంక్షేమాన్ని పెద్ద పెట్టేశారు. ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఎప్పుడు సంక్షేమం వద్దంటుంది, ఫ్రీ బీస్ వద్దంటుంది. వాళ్ళ కార్పొరేట్ సంస్థలకే ఫ్రీ బీస్ ఇస్తారట, అంబానీకి అదానికి ఇస్తారట, కానీ పేదల మహిళలకి ఇయ్యరట, పేదల బిడ్డలకి ఇయ్యరట, చిరు వ్యాపారులకి ఇయ్యరట. ఈ చిరు వ్యాపారులందరూ ఇక్కడ చిన్న చిన్న దుకాణాలు పెట్టుకొని అప్పటికే చూస్తున్న మార్కెట్లా ఇక్కడ ఇవన్నీ తీసేసి అన్ని కార్పొరేట్ సంస్థలకి ఇస్తారట. పండ్ల దుకాణాలు ఉన్నాయట. ఏంది అంటే పెద్ద పెద్ద కంపెనీలే రావాలంటారు. ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా ఉంది. నేనేమంటున్నా, రాబోయే రోజు ఎలక్షన్ చాలా కీలకం. మొన్న మీరు రేవంత్ అన్న గెలిపించిండ్రు, రాబోయే ఎలక్షన్ లో కూడా మీరు అత్యధిక మెజార్టీ కాంగ్రెస్ అభ్యర్థులకు ఇస్తే నేను మీ ముందు నిలబడ్డా. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిత్వాన్ని ఖరారు చేసి మీ ముందుకు పంపిన రేవంత్ రెడ్డి గారు. హస్తం గుర్తుకే ఓటేయాలి. కాంగ్రెస్ పార్టీని ఇంకా చెయ్యి చెయ్యి కలిపి చెయ్యిని బలపరచండి, రేవంత్ అన్న చెయ్యిని బలపరచండి. రేవంత్ అన్న చెయ్యి బలపరిస్తే మనం అనుకున్న హామీలన్నీ అమలవుతాయి. లేకపోతే మళ్ళా కేంద్రంలో మోడీ వచ్చిండు అనుకోకుండా అదే చెప్తాడు, అన్ని బంద్ చేయి సీఎం రేవంత్ రెడ్డి లేదా మంచిగా ఉంటది అంటాడు. అది కావాలా, మన బతుకులు మనం బతుకుతామా అన్నది ఆలోచించండి. మీ సంక్షేమం కావాలంటే ఎక్కడైనా కాంగ్రెస్ పార్టీ కావాలి. ఎందుకంటే స్వాతంత్రం వచ్చినప్పుడు ఇప్పటి వరకు ప్రతిసారి ఇదే చెప్తుంది, పేదల సంక్షేమం, పేదరికం ఉంది దేశంలో, పేదరికం ఇంకా ఉంది, అది లేదు అని అంటే నమ్మకండి. అందరికీ తెలుసు, ప్రతి ఇంట ఇల్లు గడవాలంటే నెలాఖరి వరకు జీతం ఎప్పుడు వస్తారని చూస్తాం. ఇంకెన్నేళ్ళు బాధపడతాం? ఇంత పెద్ద జనాభా ఉన్నాయి దేశంలో, ఇన్ని వనరులు ఉన్నాయి, మనం ఏం తక్కువ చేసినాం, ఏం తప్పు చేసినాం? రాజకీయాలకు అతీతంగా ఏ పార్టీ అయితే సంక్షేమం కోరుకుంటుందో ఆ పార్టీకే సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేస్తే మీ బతుకులు కొంచెమైనా మంచిగా. మొన్ననే ఫ్రీ బస్ అన్నారు, ఇప్పుడు కరెంట్ అంటారు, మన గ్యాస్ కొంచెమైనా నయం అవుతుందా లేదా? మన ఇవే ఆదుకోవాలి. ఈ ఆదుకున్నాక అవి మీరు మిగుల్చుకున్న 500, 1000, 2000 రూపాయలు ఎక్కడ పనికి వస్తాయి. పిల్లలకు మంచి మంచి స్కూల్ పంపొచ్చు. ఇవన్నీ కలిసి వస్తాయి, కలిసి రావాలి. ఇట్లాంటి పథకాలు అమలు చేయాలి. ఒక వైపు ఏమో ఇది, ఇంకో వైపు బీజేపీ వాళ్ళు ఎప్పుడు పొద్దున్న లేస్తే యువత బాబు, యువతకు 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తాను ఇచ్చిర్రా? ఇస్తే మీ పిల్లలకు ఉద్యోగాలు రావా? 10 సంవత్సరాలు కేంద్రంలో మోడీ ఉన్నాడు, 10 సంవత్సరాలు ఇప్పుడు 20 కోట్ల ఉద్యోగాలు రావాలి. 20 కోట్ల ఉద్యోగాలు ఇస్తే ఇక్కడ ప్రతి ఒక్కరికి ఇప్పుడు మీ పిల్లలకు ఉద్యోగాలు రావాలి. ఎవరికైనా వచ్చినాయా? ఎందుకు రాలేదు? ఎందుకు అబద్ధాలు చెప్తున్నారు? 14లో చెప్పారు, 18లో చెప్పారు, మళ్ళీ ఇప్పుడు చెప్తున్నారు. ఇట్లా ఎన్ని రోజులు చెప్పుకుంటూ పోతారు? ఎప్పుడు పబ్బం గడుపుకోవాలి, ఇవాళ ఎలక్షన్ గెలవాలి.
ఎలక్షన్ గెలవాలి, మళ్ళీ 5 ఏళ్ళ తర్వాత మళ్ళీ వచ్చే ఎలక్షన్. ఇక నాకు అవతల విశ్వేశ్వర రెడ్డి ఉన్నాడు. అంతకంటే ముందు 5 సంవత్సరాలు ఆయన ఎంపీ, నేను తర్వాత ఎంపీ. నేను ఎప్పుడు నీకు అందుబాటులో ఉన్నా. ఆయన ఎప్పుడైనా కనిపించిండా? 5 ఏళ్ల తర్వాత మళ్ళీ ఇప్పుడు ఎలక్షన్లకు వచ్చిండు. ఎప్పుడైనా మీరు ఎవరైనా నా ఫోన్ నెంబర్ ఫోన్ చేయండి, నేను ప్రతి ఫోన్ ఎత్తుతా. ఏ ఆపద ఉన్నా ఇంతమంది ఆడవాళ్ళందరికీ చెప్పిన, నేను మీ అన్నను, ఎప్పుడు ఆపదలున్నా నాకు ఫోన్ చేయండి, మీ ఆపదలు తీరుస్తా, ఏదంటే నా వంతు సాయం పక్కా చేస్తా అని చెప్పి మరోసారి చెప్పుకుంటూ మీ ముందు నిలబడ్డా. చెయ్యి గుర్తును బలపరచండి.